ఉంటాయి గ్రామానికి చెందిన భాష శ్యామ్ కుటుంబ సభ్యులు తమ భూమి తమకు అప్పచెప్పాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆమరణ నిరాహార దీక్షను చేపట్టారు శ్యామ్ మాట్లాడుతూ మండలంలోని మర్రిగూడెం గ్రామంలో ఉన్న మా భూమి ఆ గ్రామంలో కొంతమంది గ్రామస్తులు కలిపి తమను వ్యవసాయం చేయనీయకుండా అడ్డుకుంటూ వారిపై దౌర్జన్యానికి దిగి దాడులు చేస్తున్నారని వారు పోయారు హైకోర్టు ఆర్డర్ ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు తమకు న్యాయం జరిగే వారికి ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తామని వెల్లడించారు మీదకి మీదకు దాడి చేస్తున్నారండి మా మమ్మ మా పంటలన్నీ పాడు చేసేస్తున్నారు అదేవిధంగా జీడిని వేరేసుకొని పోతున్నారు కొబ్బరికాయలను తీసుకెళ్ళిపోతున్నారు మేము వెళ్తే మా మీదకి కత్తులు కర్రలు పట్టుకొని మమ్మల్ని చంపాలని మా మీదకి హత్య ప్రయత్నం చేస్తున్నారు దయచేసి మా కుటుంబాన్ని అంటే కట్టించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మా కుటుంబం చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉందండి మేము తండ్రి మేమండి మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడ నుంచి లఘువని మనస్ఫూర్తిగా జరుగుతాం శ్యాంబాబు మేమంతా కూడా ఫ్యామిలీ మెంబర్సు మా ఈరోజు ఒకటాయడం తాజుగా రాబోసుకుంటూ ఆమను నిరామ చేసి చేపెట్టాము ఎందుకంటే మాకు మల్లిగూడ గ్రామంలో ఆడమట్టం మరండిలో మాకు భూములు ఉన్నాయి ఆ భూముల్ని ఈ గ్రామానికి సంబంధించినటువంటి కరాటం నారాయణరావు మోహన్ రావు బుచ్చురాజు అనేవారు అనేక ప్రాంతం చేస్తే మా నాన్నగారు వాటిని కోర్టుకేసి మేము కోర్టు ద్వారా మేము పొందాము రెండు వేల రెండులో రెండు వేల ఆరులో ఇదే పుట్టాడు తహసీల్దార్ వారు మాకు ఆ భూముల్ని మాకు పంచనామాలు చేసి అప్పుడు ఆనాటి నుంచి కూడా నేటి వరకు కూడా మేము ఆ భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మరుగుడు గ్రామానికి చెందినటువంటి పూనెం పార్వతి అలాగే ఆ గ్రామస్తులందరూ కూడా మా మీద దాడులు చేస్తూ మా పంటలు ఎత్తుకెళ్ళిపోతూ మమ్మల్ని భయప్రాంతలకు గురి చేస్తూ ఉన్నారు మేము అనేక మార్లు పోలీస్ స్టేషన్లో పిటిషన్లు పెట్టిన అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసులో పిటిషన్లు పెట్టిన మాకు సమస్యకు పరిష్కారం అనేది చూపలేదు ఇప్పటికీ నేటికి కూడా ఈ నెల రోజుల క్రితం నుంచి మరుగుడు గ్రామస్తులు మమ్మల్ని చంపడానికి మూడు సార్లు ట్రై చేశారు ఆ ప్రకారంగా మేము వెళ్ళే పోలీస్ స్టేషన్లో పిటిషన్లు పెడితే కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు అలాగే మా హైకోర్టు నుంచి పోలీస్ ప్రొడక్షన్ కూడా ఉంది పోలీస్ ప్రొడక్షన్లు ఉన్నా కూడా రెవెన్యూ వారు కానీ పుట్టాయడం పోలీసు వారు కానీ ఇప్పటివరకు మాకు మా చేయలేకు మమ్మల్ని వెళ్ళే దారి చూపించకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు మరి జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికైనా పట్టించుకొని